హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. రేగుడియాలండి ఇవి. రేగుపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగుపళ్ళు, బెల్లం, పండు మిరపకాయలు, ఉప్పు అన్నీ వేసి చేసుకుంటే రేగుడియాలు అనమాట. పుల్ల పుల్లగా, తీయగా, కారం కారం మిరపకాయలు వేసుకుంటాం కదా, మళ్ళీ కొంచెం కారంగా, బెల్లం వేసుకుంటాం కాబట్టి కొంచెం తీయగా. ఈ రేగుపళ్ళు పుల్లగా ఉంటాయి కదా, పుల్లగా ఉంటాయి. ఇది నేను మొత్తం ఒకటే ఇలా పెద్ద వడియం పెట్టేసుకుని ఇలా ముక్కలు చేశానండి. కావలిస్తే మీరు కొంచెం కొంచెం పెట్టుకోవచ్చు. నేను కొంచెమే కదా పెట్టాను, అలాగని చేసి ఇలా చేశాను అనమాట. చాలా బాగుంటుందండి, తీయగా పుల్ల పుల్లగా. అమ్ముతారు కానీ అమ్మింది ఇంత మన ఇంత టేస్ట్గా ఉండదండి, మనం చేసుకున్నంత టేస్ట్గా ఉండదు. అమ్ముతారు కానీ లోపల పచ్చి పచ్చి చూడండి ఎంత బాగా ఎండిందో చూసారు రెండు వైపులాను. ఎందుకంటే రేకు కాయలు కనబడుతున్నాయి, పండుమిర్చి గింజలు చాలా బాగున్నాయండి. రండి స్టార్ట్ చేద్దాం రేగుడియాలు.
ఇదిగో రేగుపళ్ళు అండి, కొంచెం పావు కేజీకి కొంచెం తక్కువ. 4 పండు మిరపకాయలు, ఉప్పు వేసి ఆడుకున్న పండుమిర్చి పేస్ట్, రుచికి సరిపడా బెల్లం. మనకి ఎంత కావాలో అంత టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేను అందుకే కొంచెం మీకు చేసి చూపిస్తున్నా. ఇందులో ఉప్పు వేసుకుని నీళ్ళల్లో కళ్ళుప్పు, ఇది కూడా కళ్ళుప్పు వేసి ఆడుకున్నానండి. ఈ రేగుపళ్ళు బాగా కడుక్కోవాలి. ఉప్పు వేస్తే ఎందుకంటే దీనిలో ఉన్న క్రీములు ఏమైనా ఉంటే పోతాయి, చిన్న చిన్న మన కంటికి కనబడి ప్లేట్లో తీసుకోవాలి. ఇవన్నీ ఒలుసుకోవాలి, చూసుకోవాలి, లోపల ఏమైనా ఉంటాయేమో చూసుకోవాలి. ఇలా వేసుకుని ఇవన్నీ చూసుకోవాలి. ఇలాగైనా కుమ్మేసుకోవచ్చు, కానీ ఇందులోని చిన్న చిన్న ఏమన్నా ఉంటాయండి అప్పుడప్పుడు. రేగుడియాలు తీయగా పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇవన్నీ మొత్తం అన్నీ వేయని. ఇప్పుడు వీటిని ఇలా కుమ్ముకోవాలి. అంటే మీకు కొంచెం చేసి చూపిస్తున్నాను బాబు, పచ్చి పని బోల్డ్ పని ఇది. ఇదిగోండి కొంచెం నలిగింది కదా, పేస్ట్ అంతా వేయట్లేదు నేను, కొంచెం వేస్తాను. మళ్ళీ కావాలంటే పడితే మనకు చూసి వేసుకోవచ్చు, టేస్ట్ చూసుకుని. కొంచెం బెల్లం వేస్తాం, అంత తక్కువే కదా అందుకని ఈ బెల్లం వేస్తాం. మళ్ళీ వేసుకుని కుమ్ముకోవాలి. నేను ఉప్పు అందులో వేస్తే ఆడేసాను కాబట్టి ఇంకా వేయట్లేదు. అలా మెత్త కుమ్ముకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు చూస్తాను నేను, బాగుంది, అన్నీ సరిపోయాయి. ఇది నలిగిపోయింది కదా, చూడండి ఎలా నలిగింది, బంక్లా సాగుతుంది సరే. దీన్ని ఇందులోని ఇలా నరుపుకుని ఇలా నరుపుకోవాలి. ఇలా నరుపుకుని ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండబెట్టి మీకు తర్వాత మళ్ళీ ముక్కలు కట్ చేసి చూపిస్తాను. అప్పుడు రేగుడియాలు రెడీ అవుతాయి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.